ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లేదంటే నేను మీతో మాట్లాడను.
అరే గుండుసీను, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆడవాళ్ళు గొప్పోళ్ళ లేక మగాళ్ళు గొప్పోళ్ళ? నీ ఉద్దేశంలో ఎవరు గొప్పోళ్ళరా?
ఖచ్చితంగా మన మగాళ్ళైతే మాత్రం మనం గొప్పోళ్ళం కాదురా. ఎందుకంటే ఫ్రీ బస్సు పథకం ద్వారా కేవలం వారం రోజుల్లో 41.22 కోట్లు లబ్ధి చేకూర్చుకున్నారా గవర్నమెంట్ ద్వారానే. వాళ్ళు గొప్పోళ్ళ, మనం గొప్పోళ్ళవా?
ఏడ్చావు కానీ ఓరి ఎర్రు పులక, ఆడవాళ్ళు ఎందుకు గొప్పోళ్ళరా? మనమే గొప్పోళ్ళు రా. 2024-25 ఆర్థిక సంవత్సరంలో మద్యం ద్వారా వచ్చిన ఆదాయం గవర్నమెంట్కి చేకూరిన లబ్ధి ఎంతో తెలుసా? మన ద్వారానే 28,842 కోట్లు. అంటే వారానికి దాదాపు సుమారుగా 554 కోట్లు రా గవర్నమెంట్కి మనం లబ్ధి చేకూరుస్తున్నాం. ఇచ్చేవాడు గొప్పోడా, తీసుకునేవాడు గొప్పోడా?
నిజమేరా. మరి ఇంకెందుకు లేటు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా.